ఇప్పుడు ప్రభుత్వం పంట నష్టపోయిన రైతులకి నష్టపరిహారం ఎంతవరకు ఇస్తారు? కనీసం యాభై వేల రూపాయలు ఎకరానికి ఇవ్వాలన్నది ప్రాక్టికల్ డిమాండ్. ఏదో పొలిటికల్ డిమాండ్ పొలిటికల్ డిమాండ్ అంటే రెండు లక్షలు అడుగుతాం, లక్ష అడుగుతాం, అది వేరే విషయం. కనీసం యాభై వేల రూపాయలు ఇవ్వాలి. రెండోది, ఎక్కువ నష్టపోయేది ఇసుక కొట్టుకొస్తుంది పొలాలు. ఇసుక కొట్టుకొచ్చినప్పుడు వీళ్ళు ఇంతకు ముందున్న ప్రభుత్వం అయితే కేసీఆర్ ప్రభుత్వం, అది దాని అంత పనికిమాల ప్రభుత్వం ఇంకోటి లేకుండా. ఇక్కడ ప్రశాంత్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్న ఈ నియోజకవర్గంలో చెక్ డ్యాంలు డిజైన్లు ఒకటి, ఆయన ఎస్టిమేట్లు పెంచుకోవడానికి, ఆయన మనుషుల కమిషన్లు ఎక్కువ ఇప్పించుకోవడానికి హైట్ పెంచేసి, ఆ హైట్ పెంచినందుకు కట్టలు తెగిపోవడం అన్నది ఇక్కడ చాలా రెగ్యులర్ గా జరిగిన సమస్య. కట్టలు తెగిపోయి ఇసుక వచ్చి పేరుకపోతుంది పొలాలలో. ఆ ఇసుక పేరుకపోతే నయా పైస ఇచ్చేది ఉండదు. నెక్స్ట్ పంట వేసే లోపల వాళ్ళు తీసేది ఉండదు. ఐదు వేలు ఇస్తాము, పదివేలు ఇస్తామంటే అది దేనికి కూడా ప్రశాంత్ రెడ్డి ముక్కలు పెట్టుకోవచ్చు అది. కాబట్టి గత పది సంవత్సరాలుగా కేసీఆర్ ప్రభుత్వం దేనికి పనికొచ్చి రైతుకి దేనికి కూడా పనికిరాలే వాళ్ళు. ఈ ప్రభుత్వం అన్నా ఇసుక పేరుకపోయిన దగ్గర ఆన్ వార్ ఫుటింగ్ తక్షణమే ఇసుకంతా తీసే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. దానికి మీరు అంచనాలు వేస్తాము, పైసలు ఇస్తాము, ఎంత ఇస్తాము, ఇవన్నీ మీతో అయితలేవు. అవి వచ్చే పంట కూడా లేట్ అవుతుందని రైతులే పెట్టుబడి పెట్టుకుని తీసేసుకుంటారు పాపం. కాబట్టి ఇసుక పేరుకపోయిన దగ్గర ప్రభుత్వమే తక్షణమే ఆన్ హై ప్రయారిటీ ఇసుక తీసే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. నష్టపోయిన పొలాలు ఏదైతున్నాయో దానికి యాభై వేల రూపాయలు ఎకరానికి అన్నది విడుదల చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తాం.